తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్కి హైకోర్టు గట్టి షాక్ ఇచ్చింది. కేసీఆర్ సార్ ఏం చేసిండు? పవర్ కమిషన్ని రద్దు చేయాలా, ఎల్ నరసింహారెడ్డికి సంబంధించినటువంటి పోస్టుని పూర్తి స్థాయిలో ఖతం చేయాలనేటటువంటి ఆలోచనతోటి సారు హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ దాఖలు చేసిండు. ఈ పవర్ కమిషన్ని ఎట్టి పరిస్థితుల్లో తీసేయాలనేటటువంటి అంశాన్ని ఆ ఏదైతే పిటిషన్ ఉందో ఆ పిటిషన్ కాపీలో పొందుపరిచేటటువంటి ప్రయత్నం చేసిండు సారు. సో హైకోర్టు కేసీఆర్ ఇచ్చినటువంటి రిట్ పిటిషన్ని అనుగుణంలోకి తీసుకొని పూర్తి స్థాయిలో విచారణ చేసిన తర్వాత కేసీఆర్కు క్లియర్ కట్గా హైకోర్టు ఒక క్లియర్ కట్ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది. ఏంటంటే, కేసీఆర్ నువ్వు ఇచ్చినటువంటి ఏదైతే కాపీ ఉందో దాన్ని మేము కొట్టేస్తున్నాము, ఎందుకంటే పవర్ కమిషన్ అనేది అత్యంత కీలకమైన అంశం. అదే రాష్ట్ర ప్రభుత్వం పవర్ కమిషన్ని తెరపైకి తీసుకొచ్చి ఖచ్చితంగా విచారణ చేయాలి, ఎందుకంటే తక్కువ బడ్జెట్ ఏం కాదు, దాదాపు విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి విషయంలో 83,000 కోట్ల రూపాయలు, దాంట్లో 32,000 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందనేటటువంటి చర్చ కూడా వినబడ్డది. భద్రాద్రి పవర్ థర్మల్ ప్రాజెక్ట్ ఒకటి, తర్వాత యాదాద్రికి సంబంధించిన పవర్ థర్మల్ ప్రాజెక్ట్, ఇవి రెండు అంశాలు కూడా ప్రధానంగా తెరపైకి వచ్చినాయి. ఇదే కేసీఆర్ ఈ విద్యుత్ ఛత్తీస్గఢ్ నుండి ఎక్కువ ధరకు కొనుగోలు విషయంలో మీ పాత్ర ఎంత అంటూ కూడా జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి చాలా క్లియర్గా నోటీస్ పంపిస్తే సార్ ఏం చేసిండు? 25 పేజీల లేఖ రాసిండు కేసీఆర్. ఆ లేఖలో కేసీఆర్ చెప్పింది ఏంది? ఈ ఎల్ నరసింహారెడ్డి గారు దయచేసి ఈ పవర్ కమిషన్ చైర్మన్ ఏదైతే పోస్ట్ ఉందో దాంట్లో నుండి మీరు తొలగిపోవాలా, మీరు వైదొలగాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఈ పోస్టుకు మీకు అర్హత లేదంటూ కేసీఆర్ లేఖ రాసిన. ఎంత ఘోరం చూడండి. ఇప్పుడు కేసీఆర్ను మీరు ఏదైతే ఈ పవర్ కమిషన్ ఇచ్చినటువంటి నోటీస్ పైన మీరు విచారణకు హాజరు కావాలా, ఈ విద్యుత్ కొనుగోలు విషయంలో మీ పాత్ర ఎంతో మాకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి నోటీస్ పంపిస్తే కేసీఆర్ పొగరు, ఇక పొగరు అనాలా, అహంకారం అనాలా, లేకపోతే మరి ఏమనాలో తెలియదు. సమాధానం చెప్పాల్సినటువంటి కేసీఆర్ పొగరుతో లెటర్ పంపించిండు, 25 పేజీల లేఖ. ఆ లేఖలో చాలా క్లియర్గా చెప్పిండు, ఫస్ట్ పేజ్ నుండి 25 పేజీల దాకా అభివృద్ధి గురించి మాట్లాడుతుండు సారు. ఆయన అడిగింది ఏంది? 24 గంటల కరెంటు గురించి అడగలే, అసలు విద్యుత్ కొనుగోలు విషయంలో మీ పాత్ర ఎంత, 83,000 కోట్ల రూపాయలు పెట్టి విద్యుత్ ఎందుకు కొన్నారు, ఎక్కువ ధరకు విద్యుత్ కొనాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, ఈ విద్యుత్ ఏ పవర్ స్టేషన్కి మీరు ట్రాన్స్ఫర్ చేసినారు, ఏ పవర్ స్టేషన్ నుండి తెలంగాణ రాష్ట్రానికి విద్యుత్ వచ్చింది, ఎక్కడెక్కడ నుండి ఎక్కడ సప్లై అయిందో పూర్తి స్థాయిలో ఒక వివరణ కావాలనేటటువంటి అంశాన్ని పవర్ కమిషన్ తెరపైకి తీసుకొచ్చింది. కానీ కేసీఆర్ దానికి చెప్పలా. నాకు ఈ నెల 30 వరకు టైం కావాలన్నాడు. తర్వాత పవర్ కమిషన్ 17వ తారీఖు వరకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుందని చెప్పారు. తర్వాత ఈయన లేఖ రాసిండు. సరే లేఖ రాసినాం, ఇదంతా చదివినాం, అయినా సరే ఈ నెల 27వ తారీఖు మళ్ళీ మీరు రావాలా అని చెప్పి పవర్ కమిషన్ మళ్ళీ లేఖ రాసింది. కేసీఆర్ దానికి ఆన్సర్ చేయాలా. ఆఖరికి ఏం చేసిండు, హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసిండు సారు. ఎట్టి పరిస్థితులలో ఎల్ నరసింహారెడ్డికి సంబంధించిన పోస్టు ఊడగొట్టాలని చెప్పి, తర్వాత ఏది పవర్ కమిషన్ని పూర్తి స్థాయిలో రద్దు చేయాలని చెప్పి నోటీస్ రాసిండు కేసీఆర్. కానీ హైకోర్టు మాత్రం లేదు లేదు, ఇది లీగల్గా కరెక్టు, ఖచ్చితంగా వీళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే నోటీస్కి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు అపోహాలలో ఉన్నారు కేసీఆర్ గారు, మీరు ఏది ఊహాగానాలలో ఉన్నారు. ఈ పవర్ కమిషన్ అనేది రాజ్యాంగబద్ధంగా చాలా క్లియర్ కట్గా కరెక్ట్గానే ఉన్నది, వాళ్ళు తీసుకున్నటువంటి డిసిషన్ కరెక్టే. ఖచ్చితంగా ఇంత ఎక్కువ బడ్జెట్ కాబట్టి దీనికి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మాజీ ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి వ్యక్తిగా మీ పైన ఉంటుంది అనేటటువంటి అంశాన్ని క్లియర్గా తెరపైకి తీసుకొచ్చినారు. ఇప్పుడు కేసీఆర్కి ఏం చేయాలో అర్థమైతలేదు. ఓవైపు పవర్ కమిషన్కి సంబంధించిన నోటీసులు, రేపో మాపో ఫోన్ ట్యాపింగ్ నోటీసులు రావడానికి రెడీగా ఉన్నాయి, కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన నోటీసులు రావడానికి రెడీగా ఉన్నాయి. ఏం చేయాలో సతమతం అవుతున్నాడు సారు. ఇప్పుడు సమాధానం చెప్పమంటే వైదొలిగిపోవడం ఏందో అర్థమైతలేదు. ఇప్పుడు ఆయన జడ్జి లెక్క, ఎవరు పవర్ కమిషన్కి సంబంధించిన చైర్మన్ ఎల్ నరసింహారెడ్డి, ఆయన జడ్జినే దిగిపోమంటాడు కేసీఆర్. ఒక జడ్జినే, జడ్జి పోస్ట్ నీ కరెక్ట్ కాదు, నువ్వు అర్హమైనటువంటి వ్యక్తి కాదు, నువ్వు అనర్హుడివి, నువ్వు ఖచ్చితంగా దిగిపోవాలంటాడు కేసీఆర్. ఇదేందో అర్థం కాదు, నిజంగా విచిత్రంగా ఉన్నది. ఇప్పుడు జడ్జి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొని దీనికి సమాధానం చెప్పబోయా స్వామి అంటే, లేదు లేదు మీకు జడ్జి పోస్ట్ కరెక్ట్ కాదని మీరు దిగిపోవాలంటాడు కేసీఆర్. ఇది నిజంగా హైకోర్టు కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకున్నది. కేసీఆర్ మీరు చెప్పారు కదా, ఇది కేసీఆర్ ఏమంటాడు ఇప్పుడు వాళ్ళు పంపించినటువంటి పవర్ కమిషన్ నోటీస్ని ఇది రాజకీయ పరంగా ఉన్నది, రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో ఈ నోటీస్ని మాకు పంపిస్తా ఉన్నాడు, ఇది కరెక్ట్ కాదు, రేవంత్ రెడ్డి పాత్ర ఉన్నది దీంట్లో అని చెప్పి రాజకీయాన్ని ముడిగడుతున్నాడు కేసీఆర్. కానీ హైకోర్టు మాత్రం నువ్వు అపోహలలో ఉన్నావు, నువ్వు ఊహాగానాలలో ఉన్నావు, ఇది రాజకీయ పరమైనటువంటి నోటీస్ కాదు, ఇది 100% కరెక్ట్ నోటీసే, ఈ నోటీస్కి నువ్వు రిప్లై చేయాల్సినటువంటి బాధ్యత నీ పైన ఉంటుందంటూ కూడా కేసీఆర్ హైకోర్టులో వేసినటువంటి రిట్ పిటిషన్ని చాలా క్లియర్గా వాళ్ళు కొట్టివేసేటటువంటి ప్రయత్నం కూడా హైకోర్టు చేసింది. సో ఇప్పుడు కేసీఆర్కు నిజంగా కరెంటు షాక్ తగిలిందనే చెప్పాలి. చూడాలా కేసీఆర్ ఇంకా ఎలాంటి కోణాలలో ముందుకు పోతాడనేది.